దక్షిణం నియోజకవర్గంలో అన్ని వార్డుల్లో కొత్తగా రహదారులు వేయనున్నట్లుగా విశాఖ సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పేర్కొన్నారు వార్డు పరిధిలో అభివృద్ధి పనులకు గాను ఆయన వార్డు కార్పొరేటర్ స్థాయి సంఘ సభ్యులు విల్లూరి భాస్కర్ రావుతో కలిసి శంకుస్థాపన చేస్తారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ మాట్లాడుతూ వార్డుల అభివృద్ధి ధ్యేయంగా పనిచేయనున్నట్లుగా చెప్పారు ముప్పై ఐదో వార్డులో ఆయిల్ మిల్ వీధి రహదారికి ముప్పై ఐదు లక్షలు ముప్పై తొమ్మిదవ వార్డు పెర్రి వీధి రహదారికి పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షలు ముప్పై తొమ్మిదవ వార్డు పాత పోస్టాఫీస్ వద్ద భవన నిర్మాణానికై లక్షలు కేటాయించినట్లుగా చెప్పారు అనంతరం కార్పొరేటర్ భాస్కర్ మాట్లాడుతూ వార్డు అభివృద్ధి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని గత ప్రభుత్వం అభివృద్ధి పక్కన పెట్టేసింది అని కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్ళీ అభివృద్ధి పనులు జోరు అందుకున్నాయని అన్నారు రామరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదో వాడి పరిధిలో ఈరోజు ఆయిల్ మిల్లు స్ట్రీట్లో గతంలో గత పాలకులు సుమారు మూడు సార్లు అంటే దగ్గర దగ్గర మూడు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ప్రజల అవస్థలు పడుతున్నప్పటికీ కూడా కేవలం కక్ష సాధింపు చర్యతో గత ప్రభుత్వంలో పాలకులు మాజీ ఎమ్మెల్యే శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ ఇది శాంక్షన్ అయ్యింది వర్క్ ఆర్డర్ వచ్చినప్పటికీ కూడా కేవలం ఆయన తాలూకా కక్ష సాధింపు చర్యలతో ఆపి ఈ సీసీ రోడ్డుని ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే అంబరాన్ని అంటే సంబరాలతో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అభివృద్ధి చేపడుతున్నారు మన ఎమ్మెల్యే దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈరోజు మళ్ళీ ఈ రోడ్డును మనం అంటే అది కూటమి ప్రజలు ఏదైతే కోరుకున్నారో కూటమికి ఏ విధంగా అయితే మద్దతు ఇచ్చారో కూటమికి ఏ విధంగా అయితే ఆశీర్వాదం చేశారో ఆశీర్వాదం చేసినట్టుగా ఆ ఆశీస్సులను తీసుకొని ప్రజలు ఏవైతే ఎక్స్పెక్ట్ చేశారో ప్రజల తాలూకా ఎక్స్పెక్టేషన్ ఎక్కడ తగ్గకుండా అభివృద్ధి చేసి చూపిస్తుంది కూటమి ప్రభుత్వం అలాగే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వంశీకృష్ణ శ్రీనివాస్ గారు దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అలాగే విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి వర్యలో అలాగే ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవ చైర్మన్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమానికి జయప్రదం చేఎంసీ అభివృద్ధి నిధులతో వేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకోండి చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అందరికీ నమస్కారం ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో రోడ్లు డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది గత పాలకులు నిర్లక్ష్యం చేశారు ఈరోజు ఎలక్షన్ ముందే మేము చెప్పాం ఎన్డీఏ అధికారులు రాగానే రోడ్లు డ్రైనేజీ వ్యవస్థని పొల్యూషన్ని ముఖ్యమైనటువంటి ప్రతి ఒక్క సమస్యను కూడా నెరవేరుస్తామని చెప్పాం ఈ గోల్డ్ సిటీని ఒక గ్రీన్ సిటీగా తయారు చేస్తాం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెప్పడం జరిగింది అందులో భాగంగా ఇప్పటివరకు వార్డు పర్యటనలన్నీ కూడా పూర్తి చేసుకున్నాం రానున్న రోజుల్లో ఇవాళ మొదలుపెట్టాం మనం మొదలు పెట్టాం రోడ్డుతో ఇవాళ ముప్పై ఐదో వార్డు ఆయనమెల్ ప్రాంతంలో సుమారు ముప్పై ఆరు లక్షలతో ఈ వర్క్ స్టార్ట్ చేశాం అలాగే ముప్పై తొమ్మిదో వార్డులో కూడా మసీద్ దగ్గర అలాగే పెర్రి రోడ్డు కూడా రెండు రోడ్లు కూడా వేస్తూ ఉన్నాం రానున్న రోజుల్లో